Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇసుక విధానాన్ని ఫ్రీగా ఇచ్చేసామని చెప్తూ కొన్ని ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ఇసుకను మేము ఫ్రీగా ఇస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ ఎవడు పెట్టుకుంటాడు, తీసుకున్న వాళ్ళు పెట్టుకోవాలి కదా అన్నట్టు మాట్లాడారు. సరే, దానికి కూడా కొంతమంది సరే ఏదేమైనప్పటికీ ఇస్తున్నారు కదా అని ఆలోచిస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం వారు చెప్తూనే ఉన్నారు, ఫ్రీగా ఇవ్వటం లేదు, వేలు వేలు వసూలు చేస్తున్నారు ఇసుక దిబ్బల దగ్గర అని చెప్పేసి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అలానే జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోని హైదరాబాదు మరియు అటు ప్రాంతాల కీసర ప్రాంతాలకు తరలిస్తూ అక్కడ 2000, 1500, ఖమ్మం జిల్లాలో అయితే మరి 2000 అమ్ముతున్నారు. హైదరాబాద్లో 2000 టన్నుకు వసూలు చేస్తున్నారు. వీటితో పాటుగా ట్రాన్స్పోర్ట్ కూడా వసూలు చేస్తుండడంతో అక్కడ భవన నిర్మాణ చేపట్టేటువంటి బిల్డర్లు నిర్ఘాంతపోతున్నారు. అప్పటి ప్రభుత్వం అయినా తక్కువగా వచ్చేది, ఇప్పుడేంటి ఆ రాష్ట్రంలోనేమో మనకి ఫ్రీ అని చెప్పి ఇక్కడికి పంపిస్తున్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వేలు వేలు వసూలు చేస్తున్నారు, ఇదేం పద్ధతి అన్నట్టుగా భవన నిర్మాణం ఇస్తున్నటువంటి బిల్డర్లు బాగా నిర్ఘాంతపోతున్నారు. ఏదేమైనప్పటికీ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఒకటే కాబట్టి మనం ఇప్పుడు ఎవరిని ఎదిరించలేమని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా వారి పనులు వారు చేసుకుంటూ పోతున్నారు. కానీ ఇసుక విధానం ఫ్రీ అని చెప్పినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రజలలో లేదంటే బయట ఫ్రీగా జరగట్లేదని తెలిసినప్పటికీ కూడా వారు సైలెంట్గా వారి కార్యకర్తలు వారి నాయకులు సంపాదించుకోవడానికి సహకరిస్తున్నారు. మరి రాబోయే కాలంలో అయినా ఈ ఫ్రీ అనే పద్ధతిని తీసేసి మేము డబ్బులకే ఇస్తున్నాం, అమ్ముతున్నామని పెట్టేస్తే మంచిదే కదా అనేసి చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. చూద్దాం మరి చంద్రబాబు నాయుడు గారు దాని పేరు ఫ్రీ అని తీసేసి మేము అమ్ముతున్నామనే మాట ఒక మాట చెప్తే ప్రజలు సంతోషిస్తారు కదా. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.